గుంటూరు జిల్లా పశ్చిమ నియోజకవర్గంలో రాజకీయాలు రసవత్తరంగా మారాయి. రెండు పార్టీలు మహిళలు, అందులోనూ బీసీ సామాజిక వర్గానికే కేటాయించాయా? క్లాస్ మాస్ ఓటర్లు ఉన్న ఆ నియోజకవర్గంలో ప్రజలు ఎవరిని ఆదరిస్తారు?
గుంటూరు పశ్చిమలో హాట్ హాట్ పాలిటిక్స్. మంత్రి రజనీని ఢీకొడుతున్న Galla Madhavi. క్రాస్ ఓటర్లను ఆకట్టుకునే నేతలెవరు? మాస్ ఓటర్లు ఏ పార్టీకి పట్టం కడతారు? ఉమ్మడి గుంటూరు జిల్లాలో పశ్చిమ నియోజకవర్గం చాలా కీలకం. హార్ట్ ఆఫ్ the district గా చెప్పుకోవచ్చు. జిల్లా రాజకీయాలు మొత్తం ఇక్కడి నుంచే నడుస్తాయి. జిల్లాలో ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేసినా చివరికి జిల్లా కేంద్రం సాయంత్రానికల్లా చేరిపోతారు. మరి అలాంటి నియోజకవర్గంలో ప్రధాన పార్టీల నుంచి పోటీ పడుతున్న నాయకులెవరు? ఆ నాయకులకున్న బలాబలాలు ఏంటి? ఎవరు గెలుస్తారు? ఎవరు ఓడతారు? ఎందుకు గెలుస్తారు? ఎందుకు ఓడతారు? ఇలాంటి ప్రశ్నలు ఇప్పుడు ఆ నియోజకవర్గంలో రాజకీయ సెగలు రేపుతున్నాయి. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఇద్దరు మహిళలు సై అంటే సవాలంటున్నారు. అధికార పార్టీ నుంచి మంత్రి Vidadala Rajini చిలకలూరుపేట నుంచి పశ్చిమ నియోజకవర్గానికి షిఫ్ట్ అయ్యారు. మరోవైపు తెలుగుదేశం పార్టీ తరపున Galla Madhavi అలియాస్ పిడుగురాళ్ల మాధవి మంత్రి రజనీని ఢీకొట్టబోతున్నారు. తెలుగుదేశం పార్టీ గుంటూరు పశ్చిమ సీటు కోసం ఆశావహులతో పాటు హేమాహేమీలు ప్రయత్నించారు. ఎంతమంది టీడీపీ కార్యాలయం చుట్టూ తిరిగినా Galla Madhavi అనూహ్యంగా సీటు దక్కించుకున్నారు. Galla Madhavi ఎన్నికల ప్రచారంలో ఇప్పుడిప్పుడే వడివడిగా అడుగులేస్తుంటే మంత్రి Vidadala Rajini గుంటూరు పశ్చిమ నియోజకవర్గాన్ని చుట్టేస్తున్నారు. ఈ ఇద్దరు ఎన్నికల ప్రచారంలో హోరాహోరీగా దూసుకుపోతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఏ ఏ అంశాలు అభ్యర్థుల విషయంలో కీలక పాత్ర పోషించబోతున్నాయి అన్నదానిపై ఆసక్తికర చర్చ నడుస్తోంది. మిశ్రమ ఓటర్లుండే గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో మొత్తం రెండు లక్షల అరవై మూడు వేల మంది ఓటర్లున్నారు. స్త్రీ పురుష ఓటర్లు దాదాపు సమానంగా ఉన్నారు. ఈ నియోజకవర్గంలో జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి వలస వచ్చిన వారితో నిండి ఉంటుంది. ఒక పక్క క్లాస్, మరోపక్క ఓరమాస్ ఓటర్లతో ఇక్కడి నుంచి రాజకీయం రంజుగా సాగుతుంది. కమ్మ, కాపు, రెడ్డి, ఎస్సీ, బ్రాహ్మణ, మైనార్టీలు, బీసీ ఓటర్లు కలగలిసి పాలిటిక్స్ ఈ నియోజకవర్గానికి కేరాఫ్. లక్ష్మీపురం, పట్టాభిపురం, విద్యానగర్, కొరిటిపాడు వంటి ప్రాంతాల్లో క్లాస్ ఓటర్లతో నిండి ఉంటాయి. శ్రీనివాసరావు, కొబాల్పేట, ఏటి అగ్రహారం, శ్యామలానగర్ లాంటి ప్రాంతాలు మాస్ క్లాస్ ఓటర్లు మిక్స్డ్గా ఉంటారు. అందుకే ఇక్కడి పాలిటిక్స్ ఎప్పుడూ ఒక పటాన అర్థం కావు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో తెలుగుదేశం, కాంగ్రెస్ అంటూ తారతమ్యం లేకుండా ఓటర్లు అన్ని పార్టీలను హక్కున చేర్చుకుంటాయి.
నియోజకవర్గంలో ఒక్కోసారి ఒక్కొక్కరికి అవకాశం ఇచ్చారు నియోజకవర్గ ప్రజలు. గడిచిన రెండు పర్యాయాలు మాత్రం తెలుగుదేశం పార్టీకి మంచి మెజార్టీ ఇచ్చి గెలిపించారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థులు విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ తరపున మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, వైసీపీ తరపున లేళ్ల అప్పిరెడ్డి పోటీ చేశారు. వేణుగోపాల్ రెడ్డి దాదాపు పద్దెనిమిది వేల ఓట్ల తేడాతో గెలుపొందారు. మోదుగుల వేణుగోపాల్ రెడ్డి టీడీపీని వీడడంతో రెండు వేల పంతొమ్మిదిలో మద్దాలి గిరిధర్రావుకు అవకాశం వచ్చింది. వైసీపీ ప్రభంజనంలో సైతం తెలుగుదేశం పార్టీ తరపున తొలిసారి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. టీడీపీ ప్రతిపక్షానికే పరిమితం కావడంతో అధికార పార్టీకి అనుకూలంగా మారిపోయారు. ఎమ్మెల్యే మద్దాలిగిరి చెప్పినట్లు గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో అభివృద్ధి జరిగిందా? రాజకీయంలో అభివృద్ధిని కీలకంగా లెక్కలేసుకునే ఇక్కడి ఓటర్లు ఈసారి ఏ పార్టీకి అవకాశం ఇస్తారనేది ఆసక్తికరంగా మారింది. రెండు వేల తొమ్మిదిలో నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఏర్పాటైంది. అంతకుముందు గుంటూరు రెండు నియోజకవర్గంగా ఉండేది. పంతొమ్మిది వందల యాభై ఐదులో ఈ నియోజకవర్గం ఏర్పాటైతే ఇప్పటి వరకు పద్నాలుగు సార్లు ఎన్నికలు జరిగాయి. కాంగ్రెస్ ఆరు సార్లు, టీడీపీ మూడు సార్లు, కాంగ్రెస్ I independent ఒక్కోసారి గెలుపొందారు. పంతొమ్మిది వందల యాభై ఐదులో జరిగిన తొలి ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి మేడూరి నాగేశ్వరరావు, పంతొమ్మిది వందల అరవై రెండు, పంతొమ్మిది వందల అరవై ఏడులో చేబ్రోలు హనుమయ్య కాంగ్రెస్ తరపున గెలుపొందారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వరుస కాంగ్రెస్ విజయాలకు చెక్ పడింది. ఇక్కడ నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థి నిశంకర్రావు వెంకటరత్నం విజయం సాధించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఎన్నికల్లో కాంగ్రెస్ ఐ నుంచి గాదె వీరాంజనేయులు శర్మ గెలిస్తే పంతొమ్మిది వందల ఎనభై మూడులో నిశంకర్రావు వెంకటరత్నం తెలుగుదేశం పార్టీ తరపున గెలిచారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎన్నికల్లో రాష్ట్రమంతా తెలుగుదేశం గాలి వీచినా గుంటూరు రెండులో మాత్రం అది పనిచేయలేదు. కాంగ్రెస్ తరపున పోటీ చేసిన చదలవాడ జయరాంబాబు పంతొమ్మిది వందల ఎనభై ఐదు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల్లో వరుసగా రెండు పర్యాయాలు గెలుపొందారు. ఆయన తర్వాత ఎవరూ రెండుసార్లు వరుసగా గెలవలేదు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో టీడీపీ తరపున చల్లా వెంకటకృష్ణారెడ్డి పన్నెండు వేల ఓట్ల మెజార్టీతో కాంగ్రెస్ అభ్యర్థిపై విజయం సాధించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికలు వచ్చేసరికి తెలుగుదేశం పార్టీ శనక్కాయల అరుణకు టికెట్ ఇచ్చింది. గుంటూరు రెండు నుంచి గెలుపొందిన అరుణ చంద్రబాబు నాయుడు రెండో కేబినెట్లో కీలకమైన వైద్యారోగ్య శాఖ మంత్రి పదవి దక్కించుకున్నారు. రెండు వేల నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున తాడిశెట్టి వెంకట్రావు గెలిచారు. ఆ తర్వాత గుంటూరు రెండు నియోజకవర్గం రద్దయింది. దాని స్థానంలో గుంటూరు వెస్ట్ ఏర్పాటైంది. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో పెదకూరపాడు నియోజకవర్గం నుంచి గుంటూరు వెస్ట్కు మారిన మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ పోటీ చేసి గెలిచారు. వైఎస్ రాజశేఖర రెడ్డి కేబినెట్లో మంత్రిగానూ పనిచేశారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ నుంచి మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, రెండు వేల పంతొమ్మిదిలో మద్దాలి గిరిధర్రావు విజయం సాధించారు. ఇక్కడి ఓటర్లు ఎప్పుడూ ఏకపక్షంగా తీర్పివ్వలేదు. తమకు అవసరమైన పనులు ఎవరైతే చేస్తారో తెలుసుకుని హామీలు తీసుకుని వారిని మాత్రమే గెలిపించుకున్నారు.
గుంటూరు వెస్ట్ నియోజకవర్గం కార్పొరేషన్ పరిధిలోనే ఉన్నప్పటికీ అభివృద్ధికి మాత్రం దూరంగానే ఉంటోంది. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర రాజధానిని ముద్రపడడంతో అభివృద్ధి అంతా అమరావతి చుట్టూనే తిరిగింది. అమరావతి ప్రాంతాన్ని ఆనుకుని ఉన్న గుంటూరులో అనుకున్నంత అభివృద్ధి మాత్రం జరగలేదు. పైపెచ్చు రాజధాని పేరుతో గుంటూరు రోడ్లన్నీ తవ్విపడేశారు అధికారులు. ఇక ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు, పాలక వర్గాలు ఎక్కడా గుంటూరు అభివృద్ధిపై సరైన దృష్టి పెట్టలేదు. ఫలితంగా ఎక్కడికక్కడ తవ్వి వదిలేసిన గుంతల రోడ్లు, ఆక్రమిత రహదారులు గుంటూరు ప్రజలకు చికాకు తెప్పిస్తున్నాయి. వర్షం కురిసిందంటే ఇప్పటికీ అనేక ప్రాంతాలు జలమయం అవడం, సరైన డ్రైనేజీ వ్యవస్థ లేకపోవడం, దానిపై పాలకులు అధికారులు దృష్టి పెట్టకపోవడం గుంటూరు ఓటర్లకు ఆగ్రహం తెప్పిస్తోంది. గుంటూరు సిటీలో తీవ్ర ఇబ్బంది కలిగించే అంశం ఆర్యూబీలు. రైల్వే లైన్ గుంటూరు సిటీ మధ్యలో నుంచి వెళుతుంది. ఇక్కడ రైల్వే ట్రాక్ ను దాటేందుకు ఇప్పటికీ సరైన వ్యవస్థను ఏర్పాటు చేసుకోలేదు. గుంటూరు శంకర్ విలాస్ బ్రిడ్జ్ దగ్గర నుంచి శ్యామలనగర్ గేటు వరకు ఉన్న ప్రధాన మార్గంలో రైల్వే ట్రాక్ ఇక్కడ ప్రజలకు చికాకు పుట్టిస్తోంది. మరో కీలక అంశం గుంటూరులో సరైన తాగునీరు కూడా అందడం లేదన్న విమర్శలున్నాయి. సురక్షిత తాగునీరు అందించలేకపోతున్నారన్న అపవాదు గుంటూరు కార్పొరేషన్ పై ఉంది. ఇటీవల గుంటూరులో చోటు చేసుకున్న డయేరియా మరణాల ఘటనలు, గతంలో చోటు చేసుకున్న డయేరియా లాంటి ఘటనలు అటు అధికార ప్రతిపక్ష పార్టీలకు మింగుడు పడని అంశంగా మారాయి. కార్పొరేషన్ పాలకవర్గం ఏర్పడినా ఆయా వార్డుల్లో సరైన అభివృద్ధి జరగలేదు. అక్రమాలకు కేరాఫ్గా ఉందన్న ఆరోపణలు ఎదుర్కొంటున్న కార్పొరేషన్ వ్యవహారం, తవ్వి వదిలేసిన రోడ్లు కూడా ఈ నియోజకవర్గంలో అభ్యర్థుల గెలుపోటములపై ప్రభావితం చూపిస్తాయి. ఇక్కడ ఎలాంటి అంచనాలు లేకుండా Galla Madhavi టీడీపీ తరపున ఎన్నికల బరిలో దిగారు. చిలకలూరుపేట నుంచి గుంటూరు పశ్చిమం తరలివచ్చిన Vidadala Rajini తన మార్కు రాజకీయాలతో ప్రచారంలో దూసుకుపోతున్నారు. తనకున్న మంత్రి పదవి ద్వారా నియోజకవర్గంలో ఇప్పుడిప్పుడే అభివృద్ధి రుచిని చూపిస్తున్నారు. ఎక్కడ పెండింగ్ వర్క్స్ ఉన్నాయో, ఎక్కడ తాను ఏం చేయగలుగుతానో చేసి చూపిస్తానంటూ పెండింగ్ పనులపై దృష్టి పెడుతున్నారు. అయితే అనుకున్నవన్నీ ఇప్పటికీ పూర్తి కాని పరిస్థితి ఇక్కడుంది. క్లాస్ మాస్ ఓటర్లు ఎక్కువగా ఉండే ఈ నియోజకవర్గంలో మాస్ ఓటర్లు ఖచ్చితంగా వైసీపీ వైపే మొగ్గు చూపుతారన్న ప్రచారం జరుగుతోంది. వైసీపీ టార్గెట్ చేయాల్సిన క్లాస్ ఓటర్ల పరిస్థితి అధికార పార్టీకి కొరకరాని కొయ్యలా తయారైందని అంటున్నారు. క్లాస్ ఓటర్లను ప్రభావితం చేయాలన్నా, ప్రసన్నం చేసుకోవాలన్నా ఆ స్థాయిలో అభివృద్ధి చూపిస్తేనే వైసీపీకి సాధ్యమవుతుందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. Vidadala Rajini గుంటూరు పశ్చిమంలో రంగంలోకి దిగిన దగ్గర నుంచి ఇంటింటికి తిరగడం, అపార్ట్మెంట్లలో సమావేశాలు నిర్వహించడం, కుల పెద్దలను కలవడం ద్వారా ఓటర్లకు దగ్గరయ్యేందుకు ప్రయత్నిస్తున్నారు. తనెక్కడి నుంచి వచ్చానన్నది ముఖ్యం కాదు, గుంటూరులో ఎంత అభివృద్ధి చేశానన్నదే అసలు ఎజెండా అంటున్నారు Vidadala Rajini. తాను కూడా మీ ఇంట్లో అమ్మాయి లాంటి దాన్నేనని ఓటర్లను ఆకట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నారు.
గతంలో ఎన్నడూ ఎప్పుడూ లేని విధంగా ఎవరు ఏ రాజకీయ పార్టీ కానీ ఏ రాజకీయ నాయకుడు కానీ చేయనటువంటి విధంగా ఈ రోజున జగనన్న ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి చూసుకుంటే ఈ ఫైవ్ ఇయర్స్ నుంచి సుమారు ఐదు వందల కోట్ల అభివృద్ధి అనేది మనము ఈరోజు గుంటూరు వెస్ట్ నియోజకవర్గంలో చేశాము. ఇంకా కూడా ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ అనేవి ఉన్నాయి, ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటాము. ఇంకా అప్కమింగ్ ఇంకా మనం కంప్లీట్ చేయవలసిన వాటి మీద కూడా దృష్టి పెట్టి అవన్నీ కూడా మనం పూర్తి చేసుకుంటాం.
మరోవైపు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి Galla Madhavi తొలిసారి ఎన్నికల బరిలోకి దిగారు. తాను లోకలని, గుంటూరులోనే పుట్టి పెరిగానని ప్రజలకు చెప్తున్నారు. ప్రజాసేవ తనకు కొత్త కాదని, రాజకీయమనే కొత్త ప్లాట్ఫామ్ పై ప్రజలకు సేవ చేయడమే తన లక్ష్యమని చెప్తున్నారు Galla Madhavi. సంక్షేమ పథకాల పేరుతో పేదలను మాయ చేస్తున్న ప్రభుత్వాన్ని గద్దె దింపుతామని ప్రచారం చేస్తున్నారు. వైసీపీ హయాంలో జరగని అభివృద్ధిని రాబోయే రోజుల్లో తాను చేస్తానని Galla Madhavi ఓటర్లకు హామీ ఇస్తున్నారు. వరుసగా రెండు పర్యాయాలు తెలుగుదేశం పార్టీ ఇక్కడి నుంచి గెలిచిందని గుర్తు చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభంజనంలోనూ ఇక్కడి ప్రజలు తెలుగుదేశం అభ్యర్థికి పట్టం కట్టారని చెప్తున్నారు. లోకల్ మహిళగా ఉన్న తనకు మరొకసారి గుంటూరు పశ్చిమ ప్రజలు పట్టం కడతారని ఉమ్మడి అభ్యర్థి Galla Madhavi ప్రచారం చేసుకుంటున్నారు.
మా సంస్థల ద్వారా కానివ్వండి, హాస్పిటల్స్ ద్వారా కానివ్వండి, ప్రజలకు ఎప్పుడు చేరువలో ఉన్నాను, చేరువలోనే ఉంటాను. అయితే ఈరోజు గుంటూరు పశ్చిమ నియోజకవర్గ పరిస్థితి మీరు తీసుకుంటే ఎప్పుడో మహానాయకులు ఏదో ఉద్ధరించిన పరిస్థితులు తప్ప ఆ తర్వాత ఇప్పటికీ కూడా మంచినీటి వ్యవస్థ కూడా లేకుండా ఒక ఇంటికి కనీస తాగునీటి సరఫరా లేని పరిస్థితుల్లో ఈరోజు గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఉంది. మీరు రోడ్లను గమనిస్తే ఎంతో అధ్వాన స్థితిలో అవి ఉన్నాయి. కరెంటు కరెంటు బిల్లులు అయితే ఇక చెప్పే పరిస్థితిలోనే లేదు.
క్లాస్ మాస్ ఓటర్ల కలబోతతో ఉన్న ఈ నియోజకవర్గంలో ఎవరు విజయం సాధిస్తారు? అభ్యర్థులు చేసుకుంటున్న ప్రచారాల్లో వాస్తవాలేంటి? ప్రజలకు ఎవరు మంచి చేస్తారు? ప్రజలు ఎవరికి పట్టం కడతారు? ఓటర్లు ఎలాంటి తీర్పు ఇవ్వబోతున్నారు అనేది ఎన్నికల రిజల్ట్స్ లో చూడాల్సిందే.